Wanaparthy జిల్లా భారత స్వాతంత్ర్య ఉద్యమానికి ఊపిరిపోసిన వందేమాతర గీతాన్ని నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా సమైక్యంగా ఆలపించడం ఎంతో గర్వకారణంగా ఉందని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. బంకించంద్ర చటర్జీ వందేమాతరం గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా శుక్రవారం ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి జిల్లా అధికారులు, I D O C సిబ్బందితో కలిసి సామూహికంగా వందేమాతరం గీతాన్ని సామూహికంగా.
జిల్లా అధికారులందరికీ, ఐడిఓసి సిబ్బందికి, పోలీస్ సిబ్బంది, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మన గీతం వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా ఆ జ్ఞాపకార్థం మనం ఈరోజు మరొకసారి సామూహికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందరం కలిసి ఈ గీతాన్ని ఈ గీతాన్ని ఆలాపన చేద్దాం. Thank you.